ఈరోజు ఉదయం లేచి లేవగానే ఫస్ట్ చూసిన వార్త ఏంటి అంటే Samantha Raj Nidamoru వీళ్ళ పెళ్లికి సంబంధించిన వార్త. Samantha చాలా పెద్ద హీరోయిన్, మనందరికీ తెలిసిందే. అంతకుముందు నాగచైతన్యాన్ని వివాహం చేసుకుంది, వాళ్ళిద్దరు విడిపోయారు. నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను వివాహం చేసుకున్నాడు, ఆ విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులో ఉన్న ఈషా యోగా సెంటర్లో లింగభైరవి దేవాలయంలో Samantha Raj Nidamoru వాళ్ళ పెళ్లి జరిగింది. Samantha ఆమె ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టూ చేస్తూ ఉన్నప్పుడు రాజ్ నిడమోరుకు దగ్గర అయ్యింది అన్నట్టు అప్పట్లోనే చాలా చాలా వార్తలు అవన్నీ కూడా వచ్చేవి. అది కూడా ఎప్పుడు వచ్చాయి అంటే నాగచైతన్య Samantha వీళ్ళిద్దరి మధ్య విడాకులు అయ్యాయి చూసారా, అప్పుడు చాలా మంది ఎక్కువగా ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టూ గురించి చర్చించుకున్నారు. ఆ తర్వాత Samantha అడపాదడపా పెట్టే పోస్టులు అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తోంది అన్న చర్చ ఎక్కువ సోషల్ మీడియాలో నడుస్తూ ఉండేది. అయితే ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరికి వివాహం జరిగింది అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఎర్ర చీరలో Samantha, క్రీమ్ గోల్డ్ కలర్ కుర్తాతో Raj Nidamoru, వీళ్ళిద్దరూ ఆ వివాహ వేడుకలో ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా బయటికి వచ్చాయి. Samantha Raj Nidamoru వీళ్ళిద్దరికీ విషెస్ చెప్తూ ఈషా ఫౌండేషన్ ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసింది. భూతశుద్ధి వివాహం చేసుకున్నారు వీళ్ళిద్దరూ అని ఈషా ఫౌండేషన్ ఇచ్చినటువంటి ప్రకటనలో ఉంది. సో మొత్తానికి ఈ Samantha రాజ్ వీళ్ళిద్దరూ వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళకి అత్యంత సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఈ వివాహం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. భూతశుద్ధి వివాహము ఈ లింగభైరవి ఆలయంలో ముఖ్యంగా వధూవరుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేసే కార్యక్రమంలాగా ఈ వివాహ వేడుక అన్నది సాగుతుంది అన్నట్టుగా ఈషా ఫౌండేషన్ ఇచ్చినటువంటి ప్రకటనలో నేను చూశాను. సరే, మొత్తానికి వీళ్ళిద్దరి దాంపత్య ప్రయాణంలో సామరస్యము, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా దేవి అనుగ్రహిస్తుంది అని ఈషా ఫౌండేషన్ తమ ప్రకటనలో ఎక్స్ప్లెయిన్ చేసింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల వయస్సున్న Samantha ఎగ్జాక్ట్గా యాభై సంవత్సరాల ఆరు నెలల వయస్సున్న రాజ్ నిడమోరును వివాహం చేసుకుంది. ఎందుకు వయసు గురించి ఇంత స్ట్రెస్ చేసి మాట్లాడుతూ ఉన్నానంటే వయసు గ్యాప్ కూడా దాదాపు పన్నెండు సంవత్సరాలు ఉంది ఏజ్ గ్యాప్ కనుక మనం చూస్తే. బట్ ఈ మధ్య కాలంలో ఏజ్ గ్యాప్ గురించి పెద్దగా ఎక్కువ చర్చ జరగడం లేదు సెలబ్రిటీస్ విషయంలో. సామాన్యమైన ప్రజల విషయాలలో ఎక్కువ చర్చ జరుగుతోంది. ఐదేళ్ల కంటే ఎక్కువ గ్యాప్ ఉంటే కష్టం, అంత గ్యాప్ ఉండకూడదు, మూడేళ్లు ఉంటే చాలు, రెండేళ్లు ఉంటే చాలు, ఇట్లా భార్యాభర్తల వయస్సు మధ్య చర్చ అనేది గత కొంతకాలంగా వస్తుంది. అంతకుముందు ఈ చర్చ పెద్దగా ఉండేది కాదు. బావ మరదళ్ళు పెళ్లిళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. మనం ఒక నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు అట్లా వెనక్కి వెళితే ఏజ్ గ్యాప్ ఎయిట్ ఇయర్స్ ఉండేది, టెన్ ఇయర్స్ ఉండేది, ఒక్కోసారి ట్వెల్వ్ ఇయర్స్ ఉండేది. ఇట్లా రకరకాల ఏజ్ గ్యాప్లలో పెళ్లిళ్ళు చేసుకోవడాలు ఇవన్నీ మనం చూసేవాళ్ళం ఒకప్పుడు. ఈ మధ్య కాలంలో ఎక్కువ ఏజ్ గ్యాప్ అంటే ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ను యాక్సెప్ట్ చేయడం లేదు జనరల్గా యువతి యువకులు ఎక్కువ సమాజంలో. కానీ సెలబ్రిటీల విషయంలో చూస్తే ఎక్కువ ఏజ్ గ్యాప్తో పెళ్లిళ్ళు చేసుకుంటున్న వాళ్ళ సంఖ్య బాగానే పెరిగింది గత కొంతకాలంగా. బట్ ఇక్కడ Raj నిడమోరుకు ఇది రెండో పెళ్లి, సమంతకు ఇది రెండో పెళ్లి. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తేవయా బాబు అంటే ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూ దెబ్బకి రెండు ఫ్యామిలీలను తయారు చేసినటువంటి వ్యక్తి Raj Nidamoru అని కూడా కాస్త చెలోక్తిగా మాడుకుంటున్నారు జనం. ఎందుకంటే నాగ చైతన్యకు రెండో ఫ్యామిలీ తయారైంది, సమంతకు రెండో ఫ్యామిలీ తయారైంది, రాజ్ నిడమోరుకు రెండో ఫ్యామిలీ తయారైంది. సో ఇదనమాట ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సృష్టికర్తలలో ఒకడైన రాజ్ కథ. అయితే అండి, Samantha Raj Nidamoru వీళ్ళిద్దరూ డేటింగ్ చేస్తున్నట్టు చాలా చాలా వార్తలు గాసిప్లు అని చాలా వచ్చేవి. అయితే ఈ రాజ్తో Samantha క్లోజ్గా ఉన్న ఫోటోలను చాలా ఫోటోలను ఆమె షేర్ చేసుకుంటూ రావడము, దాంతో ఈ వ్యాఖ్యలకు మరింత బలం చేకూరడం జరిగింది. రాజ్ డీకే వీళ్ళిద్దరూ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ను తెరకెక్కించారు. సరే, అందులో పార్ట్ వన్ పాకిస్తాన్, ఆ జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతంలో ఉన్న తీవ్రవాదానికి సంబంధించి ఉంటే, family man part two Sri Lanka ఆ ఎల్టీటీఈ తీవ్రవాదానికి సంబంధించినటువంటి సీన్స్ అవన్నీ కూడా ఉంటాయి. అందులో Samantha ఒక ఎల్టీటీఈ ఉద్యమకారిణిలాగా, మన భాషలో చెప్పాలంటే, భారతదేశ భాషలో చెప్పాలంటే తీవ్రవాదిలాగా యాక్ట్ చేసింది. అందులో అందులో ఒకటి రెండు అభ్యంతరకరమైన సీన్స్ కూడా ఉన్నాయి. అది నాగార్జున ఫ్యామిలీకి నచ్చలేదు. ఇవన్నీ కూడా చాలా చాలా చర్చలు వచ్చాయి. కాకపోతే అవన్నీ మనకి ఎగ్జాక్ట్గా తెలియదు. But family man season two జరిగిన తర్వాత మాత్రం డెఫినెట్గా చాలా పెద్ద చర్చ అయితే జరిగింది. ఇక వీళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత, చైతన్య అండ్ Samantha విడాకులు తీసుకున్న తర్వాత రాజ్ అండ్ డీకే వీళ్ళిద్దరు చేసిన సిటాడెల్ హనీ బన్నీ సిరీస్లో కూడా Samantha యాక్ట్ చేసింది. అది మొత్తం యాక్షన్ ఓరియంటెడ్ డ్రామా లాగా ఉంటుంది హనీ బన్నీ సిటాడెల్ సిరీస్. అందులో సమంతకు ఒక ఐదేళ్ల పాప కూడా, ఐదారేళ్ల పాప కూడా ఉన్నట్టుగా ఆ సిటాడెల్ సిరీస్లో మనం చూడొచ్చు. మరోపక్క రాజ్ అండ్ డీకే వరుసగా వేరే సిరీస్లోనే చేస్తూ ఉన్నారు. ఫర్జీ అని చెప్పి ఒక సిరీస్ వచ్చింది దొంగ నోట్లకు సంబంధించి, ఇంకా వేరే వేరే సిరీస్లు చేస్తున్నారు. లేటెస్ట్గా ఫ్యామిలీ మ్యాన్ సీజన్ త్రీ కూడా వచ్చింది. అయితే ముఖ్యంగా family man season two Citadel Honey Bunny series చేస్తూ ఉన్నప్పుడు Samantha అండ్ రాజ్ వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. సరే, ఆ స్నేహము Samantha విడాకుల తర్వాత మరింత ముందుకు వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతోంది. లేదు వీళ్ళ స్నేహం వల్ల విడాకులు అయ్యాయా అనేది మనం చెప్పలేము ఎగ్జాక్ట్గా. ఎందుకంటే నాగచైతన్య శోభిత వివాహం చేసుకున్నప్పుడు కూడా ఈ నాగచైతన్య శోభిత తిరు తిరుగుతూ ఉండేవాడు, అందుకే సమంతకు నచ్చలేదు, విడాకులు అయ్యాయి అని కూడా సోషల్ మీడియాలో ఒక వర్గం, అంటే సమంతకు మద్దతు ఇచ్చే వర్గం, అంటే పురుషులే అక్రమ సంబంధాల్లోకి దిగుతారు, పురుషులే పక్కచూపులు చూస్తూ ఉంటారు, అందువల్ల విడాకులు అవుతూ ఉంటాయి అనేది బలంగా నమ్మేవాళ్ళు, లేదు వాళ్ళ జీవితాలలో ప్రాక్టికల్గా వాళ్ళు చూసినటువంటి వాళ్ళు సమంతదేం తప్పులేదు, ఈ చైతన్య తప్పు అని చెప్పి మాట్లాడారు. దానికి రివర్స్లో లేదు లేదు ఈ Samantha మరి బరితెగించి నటించింది ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూలో, అందువల్ల అది అక్కినేని ఫ్యామిలీకి నచ్చలేదు, అందుకని చెప్పి విడాకులు అయ్యాయని చెప్పి ఒక వర్గం. ఇవన్నీ కాదు, Samantha ఆ రాజు నిడమోరుతో తిరగడం మొదలెట్టింది, అందుకే చైతన్యకు నచ్చలేదు, మందలించాడు, అందుకే విడాకులు అయ్యాయి అని నాగ చైతన్యకు సపోర్ట్ చేసే వర్గం. ఇట్లా మూడు వర్గాలుగా సోషల్ మీడియాలో విడిపోయి మాట్లాడడం మనం గమనించవచ్చు. సరే, అందులో ఏది నిజము ఏంటి అనేది మనకు తెలియదు. కానీ ఇప్పుడైతే Samantha Raj వీళ్ళిద్దరు వివాహం జరిగింది. అన్నట్టు రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా ఈయన పనిచేశాడు Samantha నిర్మించినటువంటి శుభం అనే సినిమాకు. మీలో చాలామంది చూసుండొచ్చు కూడా. శుభం అనే సినిమాకు సంబంధించి ఆ మధ్య ఒక చర్చ కూడా జరిగింది. టీవీ సీరియల్స్ వాటికి అంతం అనేది ఉండదు, వాటికి శుభం కార్డు అనేది పడదు, చచ్చిపోయి దయ్యాలైనా సరే ఆ టీవీ సీరియళ్ళు చూడడానికి వస్తూ ఉంటారు అన్న కాన్సెప్ట్తో తీసినటువంటి సినిమా శుభం. చాలా కామెడీగా ఉంటుంది. అందులో ఆ శుభం సినిమాలో Samantha కూడా ఒక పాత్ర వేసింది. సరే, Samantha వేసినటువంటి ఆ పాత్ర, ఆ తీసినటువంటి సీన్స్లో లాగింగ్ ఎక్కువగా ఉండడం వల్ల బోరింగ్గా అనిపిస్తుంది. Samantha ఉన్న సీన్స్ మాత్రం బోరింగ్గా ఉంటాయి సినిమాలో, మిగతా సీన్స్ అన్ని కూడా కామెడీగా ఉంటాయి. ఆ శుభం అనే సినిమాకి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశాడు. సో వీళ్ళిద్దరూ క్లోజ్గా తిరగడము, క్లోజ్గా పికిల్ బాల్ అని చెప్పి దాన్ని ఆడుతూ ఉండడము, ఆ వీడియోస్ బయటికి రావడము, ఆ శుభం సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్లో వీళ్ళ ఫోటోలు వైరల్ అవ్వడము, ఇట్లా వీళ్ళు ఒకరినొకరు హగ్ చేసుకున్నటువంటి ఫొటోస్ బయటికి రావడము. ఈ మధ్య ఏమైపోయిందంటే ఒకరినొకరు అమ్మాయి అబ్బాయి హగ్ చేసుకున్నా కానీ అది ఫ్రెండ్షిప్ తెలీదు, లవ్వా తెలీదు, డేటింగ్ చేస్తున్నారా తెలీదు, నెక్స్ట్ పెళ్లి చేసుకోబోతున్నారా తెలియదు, ఏమీ తెలియదు అన్నటువంటి ఆ కాంప్లెక్స్ సిచ్యువేషన్స్ లోపలికి సమాజం వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఎవరన్నా సెలబ్రిటీస్ హగ్ చేసుకొని కనిపించినా వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారేమో అని ఒక వర్గము మాట్లాడుతూ ఉంటే, ఏ అంత సీన్ లేదులే అని ఒక వర్గం మాట్లాడుతూ ఉంటుంది. ఆ నిజానిజాలు ఏవి బయటకు వచ్చేంతవరకు ఎవరికి తెలియవు. సో అదే జరిగింది వీళ్ళ విషయంలో కూడా. కాకపోతే దాల్మే కుచ్ కాలా హై అనేది ఒక వర్గం అయితే మాట్లాడుతూ వస్తుంది చాలా కాలంగా. అంటే వీళ్ళిద్దరూ భవిష్యత్తులో కలిసి ఉండబోతారా, వివాహం చేసుకుంటారా, ఏదో జరుగుతోంది అనేది. బట్ చాలామంది ఊహించినట్టుగానే వీళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. ఆ మధ్య కాలంలో అండి Samantha ఒక పోస్ట్ పెట్టింది తన లైఫ్లో వచ్చినటువంటి మార్పుల గురించి. ఏమనంటే, ఫ్యామిలీ ఫ్రెండ్స్ సమక్షంలో గత సంవత్సరంన్నరగా నా కెరియర్లో అత్యంత సాహసోపేతమైన అడుగులు వేశాను, రిస్క్ తీసుకున్నాను, ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకున్నాను, చిన్న చిన్న విజయాలను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాను, చాలా టాలెంట్ ఉన్న కష్టపడి పనిచేసే వాళ్లతో నేను కూడా కలిసి వర్క్ చేస్తున్నందుకు నేను కృతజ్ఞురాలిని, ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే అని పోస్ట్ పెట్టి Raj Nidamoruతో ఉన్నటువంటి ఫోటోను ఆమె పంచుకుంది. సో ఇక వీళ్లకు వివాహం జరగబోతోంది అన్నది అప్పుడే కొంత క్లారిటీ అనేది వచ్చింది జనాలకి. ఏది ఏమైనా Samantha మొత్తానికి గర్వాపసి అయ్యింది అని భావించాలా? ఎందుకంటే సద్గురు ఈషా ఫౌండేషన్ అక్కడ వీళ్ళిద్దరు వివాహం జరిగింది. సరే, భూతశుద్ధి వివాహం అని చెప్పి చెప్తున్నారు, లింగభైరవి ఆలయంలో జరిగింది. మరి Samantha క్రైస్తవురాలు అందరికి తెలిసిందే. బట్ ఇప్పుడు ఈ వివాహం ఈ విధంగా జరగడం వల్ల మరి Samantha గర్వాపసి అయినట్టేనా? గర్వాపసి కార్యక్రమం జరిగిందా? తిరిగి హిందూ మతం లోపలికి వచ్చిందా అన్నటువంటి మరో చర్చ కూడా ఉంది. మరి ఈ వివాహంపై మీరు గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు? మీ అభిప్రాయాలు ఏంటి? అది కూడా కామెంట్ సెక్షన్లో రాసి పంచుకోండి. మరి మా అభిప్రాయం ఏంటి అంటారా? Samantha Raj వీళ్ళిద్దరి జీవితం కలకాలం బ్రాకెట్లో క్వశ్చన్ మార్క్ ఆశ్చర్యార్థకం కూడా పెట్టుకోండి. ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఈ రిలేషన్షిప్ అయినా సరే లైఫ్ లాంగ్ కొనసాగాలి అని, వీళ్ళు ప్రశాంతంగా ఉండాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాం. అది విషయం. ధన్యవాదాలు.